అంటే సంధి అనగా ఏంటిది? ఒక పదాన్ని విడదీసి రాసేటటువంటి దాన్ని సంధి అంటారు. అదేవిధంగా మనం సవర్ణ దీర్ఘ సంధి, సవర్ణ దీర్ఘ సంధి అంటే సవర్ణ దీర్ఘ సంధి అంటే ఏంటిది? సమానమైనటువంటి అక్షరాలు రావడం. ఏంటిది? సమానమైన అక్షరాలు రావడం.
సమానమైన అక్షరాలు రావడం.
సవర్ణములైన అచ్చులు పరమగునప్పుడు వాటి దీర్ఘాలు ఏకాదేశమగును. అంటే సూత్రం ప్రకారం సవర్ణములైన అచ్చులు, సవర్ణములు అంటే ఏంటిది? సమానమైనటువంటి అక్షరాలు రావడం, సమానమైనటువంటి పదాలు రావడం.
అక్షరాలు.
ఈ విధంగా వస్తుంది అని ఏమంటారంటే సవర్ణ దీర్ఘ సంధి అంటారు. ఏమంటారు?
సవర్ణదీర్ఘ సంధి.
ఉదాహరణ చూద్దాం. ఉదాహరణ రామాలయం. ఏంటిది
రామాలయం.
అంటే ఈ యొక్క పదం ఉంది కదా, ఈ యొక్క పదం ఉన్నప్పుడు మనం విడదీసినప్పుడు సమానమైనటువంటి పదాలే రావాలి, వర్డే రావాలి. రామాలయం ఉంది కదా, రామ ప్లస్
ఆలయం.
ఆలయం, రామ ప్లస్ ఆలయం.
ఆలయం.
ఇక్కడ రామ మాన కాడ ఏం అక్షరం వస్తుంది?
ఆ.
ఆ. అట్లా ఇక్కడ సేమ్. అంటే ఈ విధంగా వచ్చేటటువంటి అక్షరాలు కలిగినటువంటి సంధి సవర్ణ దీర్ఘ సంధి. అంటే మనం ఇట్లా ఎట్లా విడదీసినా కూడా సేమ్ అక్షరాలు రావాలి, అవే అక్షరాలు రావాలి. అలా ఉదాహరణ రవీంద్రుడు, రవీంద్రుడు దీన్ని ఎట్లా విడదీస్తాం? రవి ప్లస్ ఇంద్రుడు.
ఇంద్రుడు.
Very good. Ravi plus ఇంద్రుడు.
ఇంద్రుడు.
మళ్ళీ ఇక్కడ కూడా ఏమొస్తుంది? రవి. వి అన్నప్పుడు ఏమొస్తుంది? ఈ. అట్లా ఇక్కడ కూడా సేమ్. అంటే మనకి ఏ వరుస వచ్చినా కూడా మనం విడదీసినప్పుడు అవే అక్షరాలు రావాలి. అట్లా. మళ్ళీ ఇంకోటి భానోదయం. భానోదయం, భాను ప్లస్ ఉదయం ఏంటిది?
భాను ప్లస్ ఉదయం.
ఇది కూడా అంతే. భాను ను కాడ ఏమొస్తుంది? ఊ. ఇక్కడ కూడా ఊ. అట్లా మనం విడదీసినప్పుడు ఇక్కడ పూర్వ అక్షరంలో అక్కడ విడదీసినప్పుడు అక్కడ కూడా సేమ్ అక్షరాలు, పూర్వ పర అంటే మొదటి పదం రెండవ పదం. ఆ విధంగా వస్తే దాన్ని ఏమంటారంటే సవర్ణ దీర్ఘ సంధి. ఏమంటారు?
సవర్ణదీర్ఘ సంధి.